అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు పాపం పరేషాన్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ముఖ్యమంత్రి Revanth Reddy వ్యవహారం కనబడుతున్నది. అయితే స్పీకర్ సారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిండు. మీరు అసలు పార్టీలు మారిరా లేదా అనేది మాకు ఈ నోటీస్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, ఈ నోటీస్కి మాకు ఆన్సర్ కావాలని చెప్పి స్పీకర్ సార్ నోటీస్ ఇచ్చుడుతోటే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆ నోటీస్కి ఆన్సర్ ఇచ్చిండు. ఏమి ఇచ్చిండు తెలుసా? నేను ఇంకా పార్టీ మారలేదు, నేను BRS లోనే ఉన్నా, BRS పార్టీలోనే కంటిన్యూ అవుతున్నా, నేను ఇంకా BRS పార్టీని వీడలేదు, Revanth Reddy ని కలవనికి పోయినా ఏదో పెదరికంగా పోయినా తప్ప నేను ఆ పార్టీలో జాయిన్ కావడానికి పోలేదు, మా నియోజకవర్గానికి నిధులు రావాలి, మీరు కొత్త ముఖ్యమంత్రి కదా అని చెప్పి కలవడానికి పోతే ఆయన దేవుని కండువ కప్పిండు. అంటే మూడు రంగుల కండువ ఒక పెద్ద మనిషి లెక్క కప్పిండు తప్ప నేను అసలు ఆ పార్టీలో జాయిన్ అయింది లేదు, ఆ పార్టీతో నాకు సంబంధం లేదు అనేది గద్వాల ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వర్షన్. Not only గద్వాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలలో దాదాపు 5 మంది ఎమ్మెల్యేల తీర్లు ఇదే. గతంలో సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో కూడా ఈ ఎమ్మెల్యేలు గిట్టే ప్లేట్ ఫిరాయించారు. ఒక ఎమ్మెల్యే అయితే అసలు నేను BRS లోనే ఉన్నా, అసలు Congress తోటి సంబంధమే లేదు, Congress తోటి నాకేం పని, నాకు అవసరం లేదని మాట్లాడిండు. ఇంకొక ఎమ్మెల్యే అయితే నేను kcr హయాంలోనే పనిచేస్తున్నా, నేను kcr నాయకత్వంలోనే ఉన్నా, నేను BRS ను విడిచిపెట్టి ఎటు పోనని చెప్పి అఫిడవిట్లో ఆయన దాఖలు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇట్లా దాదాపు పార్టీ మారినటువంటి 5 మంది ఎమ్మెల్యేలు ఇదే తరీకాలో వ్యవహారం చూపిస్తున్నారు. అయితే కృష్ణమోహన్ రెడ్డి గతంలో కూడా నా ఫోటోలు మీరు ఫ్లెక్సీలలో వాడుకోవద్దు, నా ఫోటోలు Congress పార్టీకి సంబంధించినటువంటి బ్యానర్లలో వాడుకోవద్దు, నాకు సంబంధం లేదని చెప్పి మాట్లాడిండు. తర్వాత ఇప్పుడు పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలలో దాదాపు 5 మంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయడానికి రెడీగా ఉన్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆ 5 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు, ఎందుకు రాజీనామా చేస్తారనేది మనం డెప్త్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో కొంత నాకు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొండంత ధైర్యం ఉంటుంది, ఇంకా నేను గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇక టాపిక్లోకి వెళ్తే దాదాపు 5 ఎమ్మెల్యేలు. First Kadiyam Srihari. Kadiyam Srihari open up అయిపోయిండు. కడియం శ్రీహరి ఆల్రెడీ ఓపెన్గా చెప్పిండు. కడియం శ్రీహరి ఏమన్నాడంటే, ఎస్ నేను పార్టీ మారినా, నేను Congress లోనే ఉన్నా, Congress పార్టీతోటే పనిచేస్తున్నా అని చెప్పి కడియం శ్రీహరి ఓపెన్ అయిండు. ఆయన భారీ బహిరంగ సభకు కూడా పోయిండు. నిన్న మీటింగ్లో ఒక మీటింగ్ జరిగితే ఒక ఊళ్ళే సార్ చెప్పేసిండు నేను Congress లోనే ఉన్నా అని చెప్పి. కడియం శ్రీహరి ఒకటి. రెండోది దానం నాగేందర్.
దానం నాగేందర్ ఈయన ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. దానం నాగేందర్ ఆయనే BRS పోటీ చేసేటటువంటి వ్యక్తి. ఆయన Congress పార్టీ నుండి బీఫామ్ తీసుకొని ఎంపీగా పోటీ చేసేటటువంటి ఆ దాఖలాలు మనం చూసినాం. సో దానం నాగేందర్ కూడా పాపం రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. దానం నాగేందర్తో పాటు తెల్లం వెంకట్రావు, ఈ తెల్లం వెంకట్రావు అనేటటువంటి వ్యక్తినే భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తెల్లం వెంకట్రావు ఫస్ట్ Congress లో పోయింది పేద మనిషే ఈసారే. కాబట్టి తెల్లం వెంకట్రావు కూడా పాపం డేంజర్ జోన్లో ఉన్నాడు. వీళ్ళు ఎందుకు రాజీనామాలు చేస్తారనేది కూడా నేను మీకు చెప్తా, మనం డెప్త్గానే మాట్లాడుకుందాం. తర్వాత నాలుగోది సంజయ్ కుమార్. సంజయ్ కుమార్ మీకు తెలుసు కదా, సంజయ్ కుమార్ జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈయన 4. ఐదోది పోచారం శ్రీనివాసరెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డి కూడా రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ 5 మంది ఎమ్మెల్యేలు ఎందుకు రాజీనామాలు చేయడానికి రెడీగా ఉన్నారు? ఈ ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులతో చెప్తున్నారట, మనం రాజీనామా చేసి బై ఎలక్షన్ పోదామా లేకపోతే వాళ్ళు సస్పెండ్ చేసేదాకా ఆగుదామా అంటే వీళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది ఫస్టే, వీళ్ళు ఒక క్లారిటీలో ఉన్నారు. ఎందుకు చెప్తున్న మాట అంటే Revanth Reddy కి సంబంధించినటువంటి కొన్ని భారీ బహిరంగ సభలకు, కొన్ని మీటింగ్లకు ఇక్కడ ఉన్నటువంటి ఈ 5 ఎమ్మెల్యేలు అటెండ్ అయినారు. వీళ్ళు పార్టీలు మారిరు అని చెప్పడానికి ఒక రీజన్ అది కూడా కావచ్చు. Revanth Reddy భారీ బహిరంగ సభలకు పోచారం శ్రీనివాస్ రెడ్డి 2-3 సభలకు అటెండ్ అయిండు, 2-3 మీటింగ్లకు అటెండ్ అయిండు. తర్వాత సంజయ్ కుమారు బహిరంగంగా చెప్పిండు, ఎస్ నేను Congress లోనే ఉన్నా అని చెప్పి కండువాలు కప్పుకొని మరి ఆ నియోజకవర్గంలో తిరిగినటువంటి దాఖలాలు మనం చూసినాం. తర్వాత తెల్లం వెంకట్రావు ఓపెన్గా కారు వేసుకొని నియోజకవర్గం మొత్తం పర్యటన చేస్తున్నాడు, Congress పార్టీ జెండాలు వేసుకొని, Congress పార్టీ కండువా కప్పుకొని తిరుగుతూ ఉన్నాడు. తర్వాత ఇక దానం నాగేందర్ మీకు తెలుసు, ఆయన ఆల్రెడీ Congress లో ఉన్నాడని చెప్పి. ఇక తర్వాత కడియం శ్రీహరి ఓపెన్ అప్ అయిపోయిండు, నేను Congress లో ఉన్నా అని చెప్పి. సో వీళ్ళపైన అనర్హత వేటు పడడానికి ఇది ఒక పెద్ద ఆప్షన్, వీళ్ళను సస్పెండ్ చేయడానికి ఎమ్మెల్యే పదవిలోకి వెళ్ళి ఇది ఒక పెద్ద ఆప్షన్, స్పీకర్ సార్కి ఒక ఆప్షన్ లెక్కన కనబడుతుంది. కానీ ఈ ఎమ్మెల్యేల బాధ ఏంటంటే తెలుసా, ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ ఏంటంటే, పుసుక్కున స్పీకర్ గనక మనల్ని సస్పెండ్ చేసిండా, స్పీకర్ మనల్ని సస్పెండ్ చేస్తే సస్పెండ్ అయిన తర్వాత మళ్ళీ మనకు Congress పార్టీ టికెట్ ఇవ్వకపోతే ఎట్లా, పెద్ద బాధ ఇదే వీళ్ళకు. ఇప్పుడు దానం నాగేందర్ ప్లేస్లో వేరే వాళ్ళకు టికెట్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు Congress, కడియం శ్రీహరి ప్లేస్లో Congress వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వచ్చు, జగిత్యాలలో సంజయ్ కుమార్ ప్లేస్లో వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వచ్చు. తర్వాత తెల్లం వెంకట్రావు అంటే ఆయనకి టికెట్ ఫైనల్, ఆయన మళ్ళీ ఆయన గెలిచేటటువంటి అవకాశం కూడా ఉంది భద్రాచలంలో. తర్వాత ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి ప్లేస్లో వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వచ్చు బాన్సువాడలో, ఆ ఛాన్స్ ఉంది. కాబట్టి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఫస్ట్ టెన్షన్, మనకు రేపటి రోజు టికెట్ ఇస్తారా, మనల్ని సస్పెండ్ చేస్తే అనర్హత వేటు కనుక ఒకవేళ స్పీకర్ సార్ డిసిషన్ తీసుకుంటే మనకు టికెట్ వచ్చే అవకాశం ఉందా, మనకేమైనా ఛాన్స్ వస్తుందా అనేది క్వశ్చన్ మార్క్. రెండోది ఏం తెలుసా వీళ్ళ బాధ, రెండో బాధ ఏంటంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలది, వీళ్ళు రేపటి రోజు సస్పెండ్ అయిన తర్వాత జనాలు ఏం మాట్లాడుకుంటారు? ఇప్పుడు ఆల్రెడీ ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల గురించి జనాలు పొల్లు పొల్లు తిడుతున్నారు.
నియోజకవర్గాల్లో చాలా దారుణంగా విమర్శిస్తున్నారు. మేము ఓటేసిందేమో BRS కి, kcr కు కారు గుర్తు కోటేస్తే బుద్ధి లేనటువంటి ఎమ్మెల్యే BRS పార్టీని మోసం చేసి, kcr ని మోసం చేసి, ఆ నియోజకవర్గ జనాలను మోసం చేసి Congress పార్టీ సంకనాకుతున్నాడు ఆ ఎమ్మెల్యే. మేం గెలిపితే గండ్లకెందుకు పోయిండు, రేపటి రోజు ఆ ఎమ్మెల్యే మళ్ళీ ఓట్ల కోసం వస్తే ఖచ్చితంగా ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తామని చెప్పి జనాలు చెప్తున్నారు. కాబట్టి ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి బాధ ఏంటంటే, సస్పెండ్ చేసిన తర్వాత జనాల్లోకి ఎట్లా పోవాలి, జనాలకు ఏం మొహం పెట్టుకుని ఓట్లు అడగాలి. ఇప్పుడు ఒకవేళ వీళ్ళను మీరు పార్టీ మారిరు అని చెప్పి స్పీకర్ సార్ యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేసింది అనుకో, వీళ్ళు పబ్లిక్లోకి ఎట్లా పోతారు? మేము BRS లో గెలిచి Congress లో పోయినందుకు మమ్మల్ని సస్పెండ్ చేసిర్రు, మేము మళ్ళీ పోటీ చేస్తున్నాం, మాకు ఓట్లేమని చెప్పి అడుగుతారా వీళ్ళు? అట్లా అడుక్కోలేరు కదా ఓట్లు. అట్లా అడిగితే జనాలు చీకొడతారు, చీ ఏం బతుకులరా మీ అంటారు జనాలు, తిడతారు. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యేల బాధ ఏంటంటే, మనం అట్లా వద్దు, మనం చీకొట్టించుకోవద్దు జనాలతోటి, మంచి అనిపించుకోవాలి. మంచి అనిపించకున్నా పర్లేదు, అట్లీస్ట్ జనాలు మనల్ని ఏమనొద్దు. ఓట్లేస్తే వేస్తారు, వేయకపోతే వేయరు, కానీ మనం ఒక పాజిటివ్ వైపు తోటి బయటికి పోవాలి. అప్పుడు ఏం చేస్తారట అంటే, సార్లు 5గురు రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారు అనేది ఒక చర్చ. ఏం చేస్తారంటే Congress పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ Congress లోకి వెళ్ళి పోటీ చేస్తారు. అప్పుడు ఏం చెప్తారు, మేము Congress పార్టీ అభివృద్ధి చేస్తుంటే, Congress పార్టీ నుండి నిధులు పట్టుకొస్తుంటే kcr మా పైన కుట్ర చేసి మమ్మల్ని kcr తీపిద్దామని ఆలోచన చేసిండు, వాళ్ళు మమ్మల్ని తీసేసుడు ఏంది, మేమే Congress పార్టీకి రాజీనామా చేసినాం, మేము BRS లో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి Congress లోకి వెళ్ళి పోటీ చేస్తాం, Congress పార్టీలోకి వెళ్ళి గెలిచి మీకు అభివృద్ధి చేస్తామని చెప్పి అట్లా ఒక డైలాగ్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. వీళ్ళు కొత్త డ్రామా చేస్తారు, మీరు రాసి పెట్టుకుని ఇప్పుడు అదే జరగబోతుంది అనేది ఒక పెద్ద చర్చ. Simple, Congress party I mean పార్టీకి కాదు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారు. వీళ్ళు BRS లో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవులే కదా ఇప్పుడు Congress పార్టీలో ఎంజాయ్ చేసేది. ఈ మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు BRS పార్టీ బీఫామ్ పైన గెలిచిర్రు. వీళ్ళు ఏం చేసిర్రు, ఆ BRS పార్టీకి రాజీనామా చేసిరు, కానీ దాంట్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలే. కాబట్టి వీళ్ళ ప్లాన్ ఏంటంటే, వాళ్ళ దాంట్లో గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాం, మళ్ళీ Congress లోకి వెళ్ళి ఉప ఎన్నికలలో పోటీ చేస్తాం, పోటీ చేసి గెలుస్తాం. వీళ్ళ ప్లాన్ అది. పుసుక్కున సస్పెండ్ చేసిన అనుకో ఇజ్జత్ పోతుంది, సస్పెండ్ చేస్తే జనాలు తిడతారు. మమ్మల్ని సస్పెండ్ చేయకుండా ముందే మేమే రాజీనామా చేసి కనుక ఎన్నికలలో పోయినాం అనుకో, అప్పుడు పాజిటివ్గా చెప్పుకుంటారు, మేము అభివృద్ధి చేస్తుంటే నువ్వు ఆ పార్టీలో గెలిచినావు ఈ పార్టీలో గెలిచినావు అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు, మాకు ఆ BRS పార్టీ వద్దే వద్దని చెప్పి BRS పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే పదవి వాళ్ళ ముఖం మీద కొట్టినాం, ఇవాళ మన Congress మీద నుండి పోటీ చేస్తున్నాం, Congress ని గెలిపించుకోర్రి, మీకు అది తెస్తాం, ఇది మళ్ళీ పాత డైలాగులే, గుడి తెస్తాం, బడి తెస్తాం, రోడ్లు వేపిస్తాం, 6 గ్యారెంటీలు తెస్తాం, భూకంపం బద్దలు కొడతాం, గా డైలాగులు మాట్లాడవచ్చు. కానీ ఈ 5 మంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. 5కు 5 మంది, 10 మంది ఎమ్మెల్యేలలో దాదాపు ఓ 5 మంది ఎమ్మెల్యేలు మేము పార్టీలే మారలే అంటారు, ప్లేట్ ఫిరాయించారు అప్పుడే. ఇది నేను నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తా, ప్లేట్ అప్పుడే ఫిరాయించారు. ఈ 5 మంది ఎమ్మెల్యేలు మాత్రం పాపం డేంజర్ జోన్లో కనబడుతున్నారు. ఈ 5 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. దీంట్లో ఒక ఎమ్మెల్యే మిస్ అయింది అనుకుంటా, నేను చెప్తా.
ఆ ఎమ్మెల్యే పేరు కూడా. ఇంకొక ఎమ్మెల్యే కూడా రెడీగా ఉన్నాడు రాజీనామా చేయడానికి. వీళ్ళ బాధ ఒకటే, రాజీనామా చేసి ఉప ఎన్నికలలో పోదాం, అట్లయితే అట్లీస్ట్ మన ఇజ్జత్ దక్కుతుంది, లేకపోతే మొత్తం ఇజ్జత్ పోయేటట్టుంది. ఆఖరికి జనాలు తిడుతూ ఉన్నారు, దారుణంగా విమర్శిస్తున్నారు. రేపటి రోజు మమ్మల్ని స్పీకర్ సార్ సస్పెండ్ చేస్తే ఏం ముఖం పెట్టుకొని పోవాలి నియోజకవర్గాలలో అనేది వాళ్ళ బాధ. ఆ దానం నాగేందరు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, తెల్లం వెంకట్రావు. దీంట్లో సంజయ్ కుమార్ యాడ్ అయిండు. సంజయ్ కుమార్ ఆలోచన కూడా అదేనట. ఎందుకంటే సంజయ్ కుమార్ నియోజకవర్గాలలో కణవాలు వేసుకుని తిరుగుతున్నాడు, Revanth Reddy ని పొగుడుతున్నాడు, Congress హయాంలో అద్భుతంగా ఉంది అంటున్నాడు. కాబట్టి సంజయ్ కుమార్ కూడా దీంట్లో డేంజర్ జోన్లో ఉండొచ్చు. ఇది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. మొత్తం మీద ఈ 5 మంది ఎమ్మెల్యేలు మూకముడిగా రాజీనామా చేసి పబ్లిక్లో పోదామని ఆలోచిస్తున్నారట. మూకముడిగా రాజీనామా చేసి పబ్లిక్లోకి పోదాం, పబ్లిక్లో పోయి ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ చేద్దాం, మేము గెలిచింది BRS లో, ఆ BRS వద్దు, Congress లోకి వెళ్ళి పోటీ చేస్తాం, ఇప్పుడు మేము ఒరిజినల్ Congress పార్టీ లీడర్ అని చెప్పుకోవడానికి అన్నట్టు డ్రామా. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు రాజీనామా చేయకపోతే వీళ్ళని సస్పెండ్ చేస్తారు. స్పీకర్ సార్ ఆల్రెడీ నోటీసులు ఇచ్చిండు, ఆ నోటీసులకు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు రిప్లై ఇచ్చారు, మేము పార్టీ మారలేదు BRS లోనే ఉన్నామని చెప్పి కొంతమంది చెప్తున్నారు. కాబట్టి ఈ ఎమ్మెల్యేలు కొంత టెన్షన్లో, డేంజర్ జోన్లో, బాధలో, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో, అయోమయంలో, దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కాబట్టి మ్యాక్సిమం కేసీఆర్ కొట్టిన దెబ్బకు, ఇది కేసీఆర్ కొట్టిన దెబ్బే, కేసీఆరే కదా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండు, హైకోర్టులో పిటిషన్ వేసిండు, సుప్రీంకోర్టులో వాదపు వాదన జరిగిన తర్వాత తీర్పు రిజర్వ్లో పడి ఆ తీర్పు ఇచ్చినారు సుప్రీంకోర్టు. 90 రోజులలో అంటే 3 నెలల్లో వీళ్ళపైన డిసిషన్ తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు స్పీకర్ సార్కి చెప్పడం, స్పీకర్ సార్ నోటీసులు ఇవ్వడం, ఇదంతా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం నడుస్తుంది కదా. అంటే కేసీఆర్ వేసినటువంటి పిటిషన్ పైన కదా ఇదంతా చర్చ. కాబట్టి కేసీఆర్ కొట్టిన దెబ్బకు 5 మంది Congress ఎమ్మెల్యేలు రాజీనామా చేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. రాజీనామా చేసి పబ్లిక్లో పోతారట, ఉప ఎన్నికలు వీళ్ళే తీసుకొస్తారట. ఆయన మమ్మల్ని సస్పెండ్ చేయడం ఏంది, మేమే రాజీనామా చేస్తాం, మేమే పోటీ చేస్తాం. మరి వీళ్ళు పోటీ చేస్తే వీళ్ళకు 50 ఓట్లను వస్తాయా రావా అనేది క్వశ్చన్ మార్క్. చూద్దాం ఏం జరగబోతుందో.